నాలుగు వందల మంది పెట్టుబడిదారులు, నలభై మంది రేవంత్ రెడ్డి కుటుంబ సభ్యుల కోసం నాలుగు కోట్ల మంది తెలంగాణ ప్రజలను ముంచుతున్నారని మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి ఆరోపించారు. ఈ విషయమై ఆయన మీడియాతో మాట్లాడుతూ హిల్ట్ పాలసీ కింద భూములు ఎవరెవరికి ఇచ్చారో ఆ లబ్ధిదారుల లిస్టు వెంటనే బయట పెట్టాలని డిమాండ్ చేశారు. మీరు బయట పెట్టకపోతే కొన్ని రోజులకు ఆ లిస్టు తామే బయట పెడతామని హెచ్చరించారు.
స్పష్టంగా డిమాండ్ చేస్తున్నాం ప్రభుత్వాన్ని, వెంటనే లిస్టు బయట పెట్టండి. ఏ ఏ పారిశ్రామిక వాడలో ఎవరికి ఎంత భూమి ఇవ్వాలని చెప్పి అనుకున్నారో వాళ్ళ లిస్టు బయట పెట్టండి. కేవలం ఒక నాలుగు వందల మంది బడా పెట్టుబడిదారులు, నలభై మంది ముఖ్యమంత్రి, మంత్రులు, కుటుంబ సభ్యులు, బంధుమిత్రుల కొరకు నాలుగు కోట్ల ప్రజలను ముంచుతున్నారు. కేవలం నలభై మంది ముఖ్యమంత్రి, మంత్రుల బంధువులు, నాలుగు వందల మంది పెట్టుబడిదారులు కలిసి ఐదు లక్షల కోట్ల తెలంగాణ ప్రజల ఆస్తిని, నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల ఆస్తిని పంచుకోవడానికి తెరదీసిన కుట్ర ఈ హిల్ట్ పాలసీ. మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం పార్టీగా, వెంటనే మొత్తం లిస్టు బయట పెట్టండి, ప్రజల ముందు పెట్టండి, ఎవరెవరో లబ్ధిదారులు దీంట్లో. యాభై గజాలు వంద గజాలల్లా ప్రభుత్వ భూమిలో పాపం దిక్కులేక గుడిసేసుకొని రూమ్ కట్టుకుంటే ఇద్దరు భార్య భర్తలు కష్టం చేసి హైడ్రా పేరు మీద దుర్మార్గంగా వాళ్ళని కూలగొట్టి, వాళ్ళ ఇల్లు కూలగొట్టి, వాళ్ళను నిమిషాల మీద గూడు లేకుండా చేసి ఇన్ని వేల ఎకరాల భూమిని పంచుకుంటామంటే కేవలం నలభై మంది దొంగలం తింటామంటే తెలంగాణ ప్రజలు ఎందుకు ఊరుకుంటారు? మీరు పెడతారా లేదా రెండు రోజులు సమయం ఇచ్చి మేమే బయట పెడతాం. మొత్తం దొంగలు ఎవరో, కలిసి దోసుకుంటున్న కుట్రదారులు ఎవరో అందరి పేర్లు కూడా బయట పెడతాం మేమే.